ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Design Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చూస్తున్నా కదా, ఇవన్నీ మనకి డోలా సిల్క్ సారీస్ అండి. డోలా సిల్క్ సారీస్కి మనకి ఏంటంటే మంచిగా వైట్ కలర్లో వచ్చేసాయి సారీస్ అన్నీ. క్రీమ్ బేస్ అండి. కింద వచ్చేసి జెకాట్ బోర్డర్స్ అనమాట. ప్రైస్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. Only two ninety nine shipping extra అండి. టూ సారీస్ పర్చేజ్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఆల్ మిక్స్డ్ డిజైనర్ సారీస్ మనకి డోలా సిల్క్ వచ్చాయి, జార్జెట్ వచ్చాయి, లెనిన్ ఫ్యా డోలా ఫ్యాన్సీ వచ్చాయి, అలాగే మనకి పాదరసం ప్రింట్స్ వచ్చాయి. ఆల్ మిక్స్డ్ వెరైటీ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ ప్రైస్ కూడా very very reasonable, only two ninety nine shipping extra. C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇదైతే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా వస్తుందండి. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. అండ్ ఈ సారీ చూసేద్దాం. ఇది కూడా చూసారు కదా, ఫ్లోరల్ డిజైన్ ఎంత బాగుందంటే సారీ అంత బాగుంది. గ్రే కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి ఈ సారీకి కూడా. బ్లౌజ్ చూపిస్తాను, ఇది బ్లౌజ్. ఓకేనా? నైంటీ నైన్ పర్సెంట్ రన్నింగ్ పళ్ళుసే వస్తాయండి. కట్ సారీస్లో నైంటీ నైన్ పర్సెంట్ రన్నింగ్ పళ్ళుసే వస్తాయి. కొన్నిటికి మాత్రమే మీకు డిజైనర్ పళ్ళుస్ వస్తాయన్నమాట. ఇది కూడా సారీ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. వైట్ మనకి క్రీమ్ బేస్ అనమాట. అండ్ దీనికైతే బ్లౌజ్ అండి, చిన్న డిజైన్ వచ్చింది. కొన్నిటికి బ్లౌజ్లు ఏంటంటే వాళ్ళు కొంచెం మిస్ మ్యాచింగ్ అనేది సెట్ చేస్తారండి. కట్ సారీస్లో ఎలా ఉంటుందంటే నేను ప్రతి వీడియోలో క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నాను. సారీస్ ఒకటి వస్తాయి, బ్లౌజెస్ కొంచెం డిఫరెంట్గానే ఇస్తారు. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది పాదరసం ప్రింట్లోని షిమ్మర్ ప్యాటర్న్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. త్రీ డీ షేడ్ ఉంది. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేస్తారో వాళ్ళకే ఈ శారీ అయితే ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత మాకు లేదా అండి, అప్పుడే అయిపోయిందా అండి అంటే నేనైతే ఏం చేయలేను. అందుకే క్లియర్ కట్గా చెప్తున్నాను. ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. టూ సారీస్ పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి ఈ వీడియో వరకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. దీనిలోది ఒకటి, నిన్న దాంట్లో ఒకటి సెలెక్ట్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే రాదు. నేను రోజు క్లియర్ కట్గా రూల్స్ అనేది చెప్తున్నాను, బట్ రోజు అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ మెన్షన్ చేయాల్సి వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే చిన్నగా వచ్చాయండి. నేను చెప్తున్నాను కదా, ఏది సెట్ అయితే అదే వేసేస్తారు బ్లౌజులు. పర్టికులర్గా సెల్ఫ్ బ్లౌజులు వస్తాయని కూడా గ్యారంటీ లేదు. అండ్ సారీ అయితే డోలా కాటన్ అండి, బాగుంది. ప్యాటర్న్ అయితే చాలా చాలా బాగుంది. నీడుంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. నేను చెప్పాను కదా ప్రైస్ కూడా ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ ఎక్స్ట్రా. మంచి రెడ్ కలర్ శారీ అండి. డోలా ఫ్యాన్సీ అయితే వస్తుంది. ప్యాటర్న్ బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్కి అయితే ఎక్స్పెషల్లీ చాలా మంచి యూజ్. మనకి ఇవన్నీ ముక్కల చీరలు కదండి. ముక్కల చీరలు అయినా జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది, కనిపించే ప్లేస్లలో అయితే ఏముండదు. ఈవెన్ పిల్లలకి లెహింగాస్కి కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, క్రాప్ టాప్స్కి కానీ దేనికైనా సెట్ అవుతాయి. సింగిల్ శారీ కావాలి అన్నా మీరు సింగిల్ శారీ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వస్తే చిన్న వీవింగ్ డిఫెక్ట్స్ వచ్చాయి తప్పితే, అది కూడా బోర్డర్స్లో బోర్డర్స్లో పర్టికులర్గా అన్ని శారీస్కి కాదు, ఒక శారీకి ఏదో కనిపించింది చూపిస్తాను ఉండండి. అది కూడా ఎలా అంటే ఇదిగో ఎక్కడన్నా పోగు జస్ట్ లెగిస్తే లేచి ఉండొచ్చు, అంతేకాని రిమైనింగ్ అన్ని శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ రన్నింగ్ బ్లౌజెస్ అండి, రన్నింగ్ పళ్ళుస్, రన్నింగ్ బ్లౌజెస్. పాదరసం ప్రింట్స్ చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇది కూడా పర్పుల్ కలర్ దగ్గ మనకి ఏంటంటే ఫుల్ ట్రెండింగ్లో ఉన్న పర్పుల్ కలర్ అనమాట. ఎస్పెషల్లీ ఇది కూడా చూడండి కలర్ ఎంత బాగుందో. ఆరు మీటర్ల లెంత్ ఉంటాయి. బ్లౌజ్ అనేది ఎక్స్ట్రా వస్తుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇదైతే ప్యూర్ బ్లాక్ అండి, నావీ బ్లూ కాదు, ప్యూర్ బ్లాక్. పంచదార ప్రింట్ అంటాం కదా మనం, పాదరసం ప్రింట్లోనే డిఫరెంట్ అనమాట. అండ్ సిక్స్టీ గ్రామ్స్ అండి సారీ ప్యాటర్న్ వచ్చేసి. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది. ఈ బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ రన్నింగ్ అండి, పళ్ళు రన్నింగే వస్తుంది. అండ్ that మీకు బ్లౌజ్ కూడా రన్నింగే వస్తుందండి, పర్టికులర్గా ప్యూర్ బ్లాక్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది చూసేద్దాం, డోలా ఫ్యాన్సీలోని లీఫ్ డిజైన్ అండి. ఎస్పెషల్లీ ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది. ఓకేనా, కావాలి నీడ్ ఉంది అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇంకా నాలుగే నాలుగు శారీస్ ఉన్నాయి, చూసేద్దాం ఫాస్ట్గా. అండ్ ఇది వచ్చేసి పర్పుల్ శారీ అండి. పర్పుల్ శారీకి pink colour blouse. Okay, colour కానీ శారీ ప్యాటర్న్ కానీ చాలా చాలా హైలైట్ ఉందండి. ఓకే అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ఇది కూడా చూడండి, పాదరసం ప్రింట్లోనే మనకి ఇది స్నఫ్ కలర్ అనమాట, ప్యూర్ స్నఫ్ కలర్. ఓవరాల్గా కలర్ అయితే బాగుంటుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్రింజల్ కలర్ అండి. డార్క్ నేరేడు కలర్ అంటాం కదా, బ్రింజల్ కలర్ కూడా కాదు, డార్క్ నేరేడు కలరు ఇలా వస్తుంది శారీ అయితే. బాగుంది కదా. ఇది వచ్చేసి పాదరసం ప్రింట్లోనే మనకి కొంచెం ఆనియన్ పింక్ షేడ్లోని డిఫరెంట్ షేడ్ అండి. అలా అని లావెండర్ కాదు, పర్పుల్ కాదు, చాలా బాగుంటుంది కలర్ అయితే. న్యూ ట్రెండీ కలర్, నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ముక్కల చీరలు జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. ఈ శారీ చూసేద్దాం ఫస్ట్. మనం ఏంటంటే డోలా జకార్డ్లోనే సెల్ఫ్ జకార్డ్ అండి, డోలా జార్జెట్లోనే సెల్ఫ్ జకార్డ్. ఎక్స్పెషల్ ఈ శారీ కూడా చాలా బాగుంది. మంచి పర్పుల్ కలర్ శారీకి బ్లౌజ్ ఇలా వచ్చేసింది, స్మాల్ డిజైన్ అనమాట. చాలా బాగుంది కదా శారీ. అండ్ బోర్డర్ కూడా చూడండి ఎంత క్లాసీగా ఉందో. కొన్నిటికి బ్లౌజెస్ అనేది కొంచెం మిస్ మ్యాచే వస్తాయండి. అదేంటంటే వాళ్ళు అలా సెట్ చేసి ఇస్తారు, పర్టికులర్గా మనం సెట్టింగ్ ఏమి ఉండదు. వాళ్ళు ఎలా ఇస్తే అలానే మేము మీకు సేల్ అయితే చేస్తాము. అండ్ ఇది పాదరసం శారీ అండి, రన్నింగ్ డిజైన్. అండ్ ఇది చూసేద్దాం, డోలా శారీకి బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒకసారి చూపిస్తాను. బ్లౌజులు చూపించినవన్నీ రన్నింగ్ బ్లౌజులు అండి. పర్టికులర్గా బ్లౌజులు ఎందుకు చూపిస్తున్నాను అంటే తర్వాత ఫోటోలు అడుగుతున్నారు, ఆ ఫోటోలు ఇవ్వడం కష్టం కదా, అందుకే ముందే బ్లౌజులతో సహా వీడియో చూపించేస్తున్నాను. ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. అండ్ రెండు చీరలు కొనుక్కుంటే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. లేదు మాకు ఒకటే చాలు అంటే మీరు ఒకటే కూడా తీసుకోవచ్చు, నో ఇష్యూ. బ్లౌజ్ అండి ఒకటే కావాలి అని అనుకుంటే ఒకటి కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. బట్ నేనైతే రెండు చీరలు కొనుక్కున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాను. ఓకేనా? అందరం జనరల్గా ఎలా ఇస్తాం ఫ్రీ షిప్పింగ్ అనేది? ఏపీఆర్ తెలంగాణ మాత్రమే ఇస్తాము. బట్ మనం మాత్రం ఎప్పుడు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చినా ఆల్ ఓవర్ ఇండియానే ఇస్తున్నామండి. నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇవేంటంటే సారీస్కి యూజ్ అవుతాయి, లాంగ్ ఫ్రాక్స్కి యూజ్ అవుతాయి, లెహెంగాస్కి యూజ్ అవుతాయి, అన్నిటికీ సెట్ అవుతాయండి. అండ్ ఇది టమోటా పింక్ కలర్ అండి. అసలు చాలా చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఓకే, పాదరసం ప్రింట్లోనే ఈ డిజైన్ చూడండి, డిఫరెంట్ డిజైన్ అనమాట. సాటిన్ లైన్స్ అనేది వచ్చేసి ఇక్కడంతా చూసారు కదా, సెల్ఫ్ సాటిన్ లైన్స్ వచ్చేసి కింద కూడా బోర్డర్ స్టైల్ అయితే వచ్చింది. శారీకి బాగుంటుంది, లాంగ్ ఫ్రాక్కి బాగుంటుంది, లెహెంగాకి బాగుంటుంది, క్రాప్ టాప్కి బాగుంటుంది, దేనికైనా మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఈవెన్ మదర్ అండ్ బేబీ డ్రెస్సెస్గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే మా దాంట్లో మా నైబర్స్ అయితే త్రీ శారీస్ తీసుకున్న త్రీ మెంబర్స్కి ఆల్ అందరికీ ఒకే టైప్ ఉండాలి అని అలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఈక్వల్గా ఫ్రాక్లు వేస్తున్నారు, కుర్తీస్ వేస్తున్నారు, అన్నీ వేస్తున్నారు కాబట్టి మీరు అలా కూడా ట్రై చేయొచ్చు. ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.